కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి గురువు వల్ల అన్ని విధాల అనుకూలదాయకంగా ఉంటుంది. గురువు కర్కాటక రాశి వారికి మంచి స్థానంలో ఉన్నాడు కనుక కర్కాటక రాశి వారికి అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. ఇంటి యందు శుభకార్యములు చేయుట. ఇంటి యందు శుభకార్యాలంటే ఎలాంటి శుభకార్యాలు? ఇల్లు కట్టుకోవడము, గృహప్రవేశాలు చేయడము, పెళ్ళిళ్ళు చేయడము, లేదా పుట్టినరోజులు చేయడము, లేదా ఇంట్లో ఏదో ఒక శుభకార్యాన్ని చేసుకోవడం అనేటటువంటిది కర్కాటక రాశి వారి యొక్క జాతకంలో ఈ నెల ఉపయోగపడుతుంది. అలాగే మంచి సంకల్పం సిద్ధిస్తుంది. మీరు ఏదైనా మంచి పని అనుకుంటే కనుక అది తప్పకుండా నెరవేరుతూ ఉంటుంది. అలాగే ఆదాయం బాగుంటుంది. ఈ నెలలో మీకు ఆదాయం చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. అలాగే మీరు చేయు పనుల యందు చాకచక్యము నెరవేరుస్తారు. మీరు చేసేటటువంటి పనుల యందు విశేషమైనటువంటి చాకచక్యం, అంటే చాకచక్యం అంటే తెలివితో చేసేటటువంటి పనులు తప్పకుండా నెరవేరుతాయి. మనకి ఏదైనా కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది అని అనుకుంటే మీరు వెంటనే మీ తెలివిని ఉపయోగించి దాన్ని బయటపడేటటువంటి మార్గం మీకు తప్పకుండా కలుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఆలోచనలో మార్పులు వస్తూ ఉంటాయి. మీ సమర్థతపై మీకు నమ్మకం పెరుగుతుంది. ఖర్చులు అలాగే సంతృప్తికరము, మనస్సు ఉల్లాసము, బంధుమిత్రులతో కూడి ఉండుట. మీకు ఈ నెలలో తప్పకుండా ఖర్చులు అనేటటువంటి పెరుగుతాయి. సంతృప్తి అనేటటువంటిది కరువైపోతూ ఉంటుంది. అలాగే మీ బంధుమిత్రులతో కూడి ఉండుట, అంటే మీరు ఎక్కువగా ఇంట్లో ఉండకుండా బంధువులతో కానీ, చుట్టాలతో కానీ, స్నేహితులతో కానీ ఎక్కువగా కాలం గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మీరు చేయు పనుల యందు విశేషమైనటువంటి లాభాలు కూడా కలుగుతాయి. కనుక ఇక్కడ మీ యొక్క జాతకంలో కర్కాటక రాశి వారికి అన్ని రకాలుగా బాగానే ఉంది. మీరు ఏదైనా పరిహారం చేయించుకోవాలి అని అనుకుంటే గనక తప్పకుండా మీరు లక్ష్మీ గణపతి హోమాన్ని గనక చేసుకుంటే మీకు శుభము లాభము రెండూ కూడా చేకూరుతాయి. కనుక మీరు పరిహారం లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి.